మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. 32వ కీర్తన 6-7 వచనాలు. కావున నీ దర్శన కాలమందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయంగా వారి మీదికి రావు. నా దాగుచోటు నీవే, శ్రమల నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఉదయమున కంఠస్వరము నీకు వినబడును అని దావీదు అంటున్నాడు. మనం కూడా ఉదయమున లేచి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఉదయమున లేచి దేవుడు చేసిన మేళ్లను బట్టి దేవుని స్తుతించేవారిగా ఉండాలి. ఉదయమున దేవుని సన్నిధిలో గడపడం ఎంతో శ్రేష్టమైనది. శ్రమ నుండి దేవుడు తప్పిస్తాడు. మన యొక్క దాగుచోటు దేవుడై ఉన్నాడు, మనల్ని రక్షిస్తాడు. విస్తార జల ప్రవాహములు వచ్చినా కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు. అలాంటి సమస్యలు, శోధనలు, శ్రమలు వచ్చినప్పటికి కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, మనల్ని భద్రపరుస్తాడు, మనల్ని సంరక్షిస్తాడు. మనల్ని దేవుడు విడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుణ్ణి మనము ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు ఆపదలో మనల్ని ఆదుకుంటాడు. కష్ట సమయంలో మనకు సహాయం చేస్తాడు, మనకు తోడుగా ఉంటాడు. నిరీక్షణ కలిగి ఉండాలి. బలమైన విశ్వాసము కలిగి మనము ఉండాలి. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. దేవుడు మనల్ని గొప్ప చేస్తాడు, ఘనపరుస్తాడు. వాగ్దానం ఇచ్చి దేవుడు తప్పకుండా మన పట్ల నెరవేరుస్తాడు. మానసిక ఒత్తిడి నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు, కాపాడుతాడు, రక్షించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా. యేసయ్యా నీకు స్తోత్రాలు. మా దాగుచోటు నీవే తండ్రి. అయా నీకు స్తోత్రాలు. విస్తార ప్రవాహం లాంటి తండ్రి శ్రమలు వచ్చిన, శోధనలు వచ్చినా కూడా ప్రభా మమ్మల్ని తండ్రి కాపాడే దేవుడు, రక్షించే దేవుడు నాయన. అయా తప్పించే దేవుడు, విడిపించేవాడు నాయనకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి ఆపదలు ఆదుకునే దేవుడు, మాకు సహాయం చేయవాడు నాయనకు స్తోత్రాలు. అయా ఉదయ కాలంలో ప్రభా అయా తండ్రి, నీకు మొరపెట్టేవారి ముందుటకు సాయం చేయి దేవా. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. నిన్ను స్తుతించే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి దేవా. అయా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి నాయన. తండ్రి ప్రతి ఒక్కరికి నాయన మారు మనసు రక్షణ దయచేయి నాయన. అయా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను తండ్రి స్వస్థపరచండి నాయన. బంధకాలలో ఉన్న వారిని విడిపించండి అయా. స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా అప్పుల బాధతో ఉన్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించు నాయన. అయా ప్రతి ఒక్కరిని నాయన దర్శించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. అయా మీరే కార్యాలు జరిగించు నాయన. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. యేసయ్యా నువ్వే సహాయము చేయమని ప్రభా నీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయ కాలంలో ఈ యొక్క వాగ్దానం నమ్మినట్లయితే దేవుడు జీవితంలో గొప్ప కార్యము జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.